Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కొబ్బరి మసాలా పెట్టి శనగల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చపాతీ, పుల్కా, పూరి ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలా రొట్టెలేకే కాదండి, అన్నంలో కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా శనగలు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి శనగలు మునిగేంతవరకు నీళ్లు పోసి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని వాటర్తో సహా కుక్కర్లోకి తీసుకొని అందులో ఒక అర స్పూన్ ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఒక నైట్ అంతా నానాయి కాబట్టి నేను ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు శనగలు ఎలా ఉడికాయో చూద్దాము. 4 విజిల్కే శనగలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఒకవేళ ఉడకలేదనుకోండి, ఒక విజిల్ ఎక్స్ట్రా పెట్టుకోండి, బాగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకాలి. ఈ వీటిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక 7-8 ఎల్లుల్లిపాయలు, 1.5 ఇంచు అల్లము, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి మంట మీడియంలో పెట్టుకొని ఈ కొబ్బరిలోని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదండి. కొబ్బరి కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడే ఇందులో ఒక 4-5 జీడిపప్పు పలుకులు కూడా వేసి వేయించుకోండి. మసాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అనమాట. ఇలా మిక్సీ జార్లోకి అన్నీ తీసుకున్న తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకు మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిటపట్లాడాక కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, తర్వాత ఒక 2 పచ్చిమిరకాయ చీలికలు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఏగనవసరం లేదండి, కాస్త మెత్తబడితే చాలు. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఇంగ వేసి ఇంగవ కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మీడియం సైజు టమోటాలు ఒక 3 తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమోటాలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. చూశారు కదా, టమోటాలు ఇలా మెత్తబడితే చాలు.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా అంతా వేసి ఈ టమోటాలలో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ మసాలాలోని పచ్చిదనం పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా బాగా వేగింది. మసాలాలోంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇది వేగడానికి నాకు ఒక 5 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా శనగలు వేసి ఈ మసాలాలో కలిసేలాగా మొత్తం కలుపుకొని ఉప్పు చూసుకోండి. అంటే మనం శనగలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పేసి ఉడికించుకున్నాం కాబట్టి ఆ వాటర్తో సహా శనగలు వేసాం కాబట్టి ఈ స్టేజ్లోనే ఉప్పు చూసుకోండి. నాకైతే సరిపోలేదు కాబట్టి నేను ఒక అర స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసి మొత్తం ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి ఈ గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ చిక్కబడిందో లేదో చూద్దామండి. బాగా చిక్కబడిపోయింది. ఇలా ఉంటేనే మనకు చపాతీలో తినడానికి చాలా బాగుంటుందండి. మీరు అన్నంలో తినాలన్నా ఈ కర్రీ అనేది కాస్త చిక్కగుంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇంట్లో చేసిందైనా పర్వాలేదు, బయటదైనా పర్వాలేదండి. నేనైతే ఇంట్లో చేసిందే వేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఒక అర స్పూను కసూరి మేతి తీసుకొని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపివేసి ఈ గరం మసాలా కసూరి మేతి ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలిపి ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. గరం మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదండి, ఒక అర నిమిషం ఉడికితే చాలు. ఇలా ఒక అర నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, కొబ్బరి మసాలా పెట్టి శనగల కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. ముందే మనం శనగలు నానబెట్టుకున్నామనుకోండి, ఆ శనగల్ని ఒక స్టవ్ మీద పెట్టుకొని ఒక స్టవ్ మీద మసాలా ఏం చేసుకున్నామంటే 15 లేదా 20 నిమిషాల్లో ఈ కర్రీ చేసేసుకోవచ్చండి. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. శనగలు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.